ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, రాత్రంతా మాకు సుఖమైన నిద్రిచ్చా. ఉదయకాలంలో ప్రభా నీ వాక్యం నీ వెలుగులో నడుచుటకు మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. నీ వాక్యం చదువుతుండగా ప్రభా మాతో మాట్లాడండి, నీ స్వరం వినిపించండి, సన్నిధి ఉంచమని యేసునామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. సామెతలు 30వ అధ్యాయం. దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు, ఆ మనుషుడు ఇతీలునకు ఇతీలునకు కొన్నకు చెప్పిన మాటలు.
నిశ్చయముగా మనుషులలో నా వంటి పసివాడు లేడు, నరులకు వివేచన నాకు లేదు.
నేను జ్ఞానాభ్యాసం చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం పొందలేదు.
ఆకాశమునకు ఎక్కి మరలా దిగువాడెవడు? తన పిడికిలిలో గాలి పోగొట్టుకున్న వాడెవడు? బట్టలు నీళ్ళలో మూటకట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమి? ఆయన కుమారుని పేరేమి? నీకు తెలిసియున్నదా?
దేవుని మాటలన్నీ పుటం పెట్టబడినవి, ఆయన ఆశ్రయించే వారికి ఆయన కేడెం. వారు.
ఆయన మాటలతో ఏమీ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవుదువు.
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనిచున్నాను, నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహింపుము. 8.
వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా ఉంచుము, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము.
తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము, ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడినై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలించి నా దేవుని నామమును దూషింతునేమో. 10.
దాసుని గూర్చి వాని యజమానునికి కోడెములు చెప్పకుము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవుదువు.
తమ తండ్రిని శపించుతూ తల్లిని దీవించని తరం కలదు, తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడగబడిన వారిని చూసి తరం కలదు.
తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం కడగబడిన తరం కన్నులు నెత్తికి ఎక్కి వచ్చిన వారి కనురెప్పలు అంత పైకెత్తబడి ఉన్నవి.
దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లు, మనుషుల్లో ఉండకుండా బీదలను నశింపచేయునట్లు, ఖడ్గం వంటి పళ్ళను కత్తుల వంటి దవడ పళ్ళను గల వారి తరము కలదు.
15.
జలిగయు ఉమియము అను కుమారులిద్దరు కలరు, తృప్తిపడనివి మూడు కలవు, చాలనివి పలుకనివి నాలుగు కలవు.
అవేవనగా పాతాళమునకు కనిన గర్భము, నీరు చాలనని భూమి చాలనని అగ్ని.
తండ్రి అపహసించి తల్లి మాట వినునొల్లని వాని కన్నా లోయకాకి పక్షిరాజు పిల్లలు దాని తినును.
నా బుద్ధికి మించిన ఈ మూడు కలవు, నేను గ్రహింపలేని నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షముల పక్షిరాజు జాడ. 10.
బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ జాడ, కన్నెటి పురుషుని జాడ.
జారిని యొక్క చెయ్యు అట్టిదే, అది తిని నోరు తుడుచుకొనును. నేను ఏ దోషము ఎరుగునను.
భూమి వణికించినవి మూడు కలవు, అవి మోయలేనివి నాలుగు కలవు.
అవేవనగా రాజరికము వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నం కలిగిన మూర్ఖుడు.
కంటకురాలై ఉండి పెండ్లాడిన స్త్రీ యజమానురాలు, హక్కుదారి అయిన దాసి.
భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానం కలిగినవి.
చీమలు బలమైన జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారము సిద్ధపరచుకొనును.
చిన్న కుందేళ్ళు బలం లేని జీవులు, అయినను అవి పేట సందుల్లో నివాసం కల్పించుకొనును.
మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులుగా తీరి సాగిపోవును.
బల్లిని చేతిలో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహంలో అది ఉండును.
క్రమముగా నడిచినవి మూడు కలవు, రీటులతో నడిచినవి నాలుగు కలవు. అవేవనగా ఎల్లమృగములో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని సింహము.
సునంగి కుక్క మేకపోతు, తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన యెడల, కీడు యోచించి ఉండిన యెడల, నీ చేతితో నోరు మూసుకొనుము. లాస్ట్ వచనం చదువు.
పాలు దర్జాగా వెన్న పుట్టును, కోపము రేప కలహం పుట్టును.
కొన్ని మాటలు ధ్యానించుకుందాము. మరి దేవుని మాటలు పుటము పెట్టబడినవి. మరి ఇక్కడ ఫస్ట్ నుంచి ఐదు వచనాలు చూసుకున్నప్పుడు, భూమి యొక్క దిక్కులను స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? దేవుని మాటలన్నీ పుటం పెట్టబడినవి. ఆయనను ఆశ్రయించే వారికి ఆయన కేడము, ఆయన మాటల్లో ఏమీ చేర్చకము. మరి దేవాది దేవుణ్ణి మరి ఆయన మాటల్లో ఏమి చేర్చకము అంటే, ఈ దైవ గ్రంథంలో మరి ఆ రోజులలో లిఖించిన రాసే చరిత్ర వాళ్ళు రాసి మనకి ఇంతవరకు ఉంచారు. ఆయన మాటల్లో ఏది చేర్చకము అంటే దేవునికి మనకు చాలా తేడా ఉంటుంది. ఆయన దేవుడు, మన మనుషులు. ఆయనని మనము ఏమీ అనలేము, అనకూడదు కూడా. మరి ఆయన జ్ఞానవంతుడు, మరి ఆయనకు మనకి పోలిక కాదు. కానీ దేవుడు ఆయన స్వరూపమందు నరుణ్ణి సృష్టించాడు. మనం ఆయన పోలికతో మనల్ని నిర్మించుకున్నాడు. అది గొప్ప భాగ్యం. మరి ఆయనలాగా జీవించమని దేవుడు చెప్పాడు. నిజమే, ఆయన ప్రేమ స్వరూపి, కరుణామూర్తి, శత్రువును సహా ప్రేమించాడు. మరి ఆయన ఈ లోకంలో జన్మించినాక 33 సంవత్సరాలు తన యవ్వన ప్రాయం వచ్చేంత వరకు యేసు ప్రభు తన తల్లిదండ్రులు చెప్పిన మాట విన్నాడు. మరి వడ్ల వారి కుటుంబంలో ఆయన జన్మించాడు. ఆయన తండ్రి వడ్ల పని చేసేవాడు. అన్ని పనులకు తల్లికి తండ్రికి అన్ని పనులు చేసుకుంటూ వచ్చేవాడు. తన యుక్త వయసు 33 సంవత్సరాలు యవ్వనంగా ఉన్నప్పుడు అప్పుడు రాజ్య సువార్త ప్రకటించడానికి సమయం వచ్చిందని మరి తన బోధ చేస్తూ వస్తూ ఉన్నాడు. గుడ్డి వారికి కళ్ళు చూపించుకుంటూ చూపులిస్తూ, కుంటి వారిని లేవనెత్తుకుంటూ, మరి రోగులను స్వస్థపరచుకుంటూ, చనిపోయిన వారిని లేవనెత్తుకుంటూ, మరి ఆయన చేసే అద్భుత కార్యంలో ఎన్ని అన్నా కాదు, అన్ని బైబిల్లో అన్ని మా కొత్త నిబంధన మొదలుకుంటే ఆయన జీవిత చరిత్ర మొత్తము రాసి ఉంచింది. ఆయన లోకరక్షకుడు, మళ్ళీ లోకాన్ని రక్షించడానికి యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. మరి పరిశుద్ధుడు, ఆయన కుమారుడు పేరేమో నీకు తెలిసి ఉన్నదా అంటే పాత నిబంధన కాలంలో దేవుడిగా రుజువుగా వచ్చాడు. కుమారుడిగా ఆ పాపము పాత నిబంధనలో ఆదాము చేసిన అతిక్రమ పాపం వలన వచ్చిన పాపాన్ని తిరిగి మరలా నా కుమారుడిని, నా బిడ్డలను నేను ఎలా సంపాదించుకోవాలని దేవుడు ప్రేమ స్వరూపిగా మరలా భూమి మీదకి వచ్చాడు. మరి ఆయన కోపము మరి ఎలగొట్టాడు. ఆయన కోపం సైతాన్ మాట విని తినొద్దని పండు తిన్నావా అని ఆ క్షణమందే ఏదేను తోటలో నుండి ఆదామును ఎలగొట్టాడు. నువ్వు కష్టపడి నువ్వు నీ పిల్లల కోసం నువ్వు ప్రయాసపడదువు, మరి నీ కష్టమే నీకు ఆహారం అని అన్నాడు. అంతకుముందు ఏం చేసిండు? వాళ్ళు ఏం కష్టం లేకుండా ఏదైనా తోటలో మంచిగా ఆకలైనప్పుడు ఇష్టం వచ్చిన పండు తిని జీవించుకుంటూ వాళ్ళిద్దరూ ఉన్నారు. సైతాన్ ఎప్పుడు వారి కాడికి వచ్చి ఎలా కాదు, దేవుని మీద అబద్ధాలు చాడీలు చెప్పించి మీరు తినే దినమందే మంచిగా ఎదురు మీరు దేవుడు మీకు అబద్ధం చెప్తున్నాడని చెప్పి సైతాను వారిని మోసపుచ్చింది. సైతాన్ మాట అవ్వ విన్నది, దేవుని మాట వినలేదు. మనము భయం కలిగిన జ్ఞానం కలిగిన ఆ అవ్వ అయితే ఆ పని చేయకపో. కానీ ఆ సైతాన్ మాట ఏదో ఏమవుతుందో పోయి తినొస్తా అని తినే వరకు ఎంబటే దిగంబరాలుగా కనబడింది. ఎంబటే ఆమె తినది కాక తీసుకుపోయి ఆదాము కూడా ఇచ్చింది. ఆదాము కూడా గ్రహించకపోయి ఉండొచ్చేమో, ఆ చెట్టు పండు ఆయనకు తెలియకపోయి ఉండొచ్చేమో, కానీ తిన్నాడు. ఆయన కూడా తినే వరకే ఇద్దరు దిగంబరులైనారు. ఇప్పుడు చిన్నప్పుడు అంటే బట్టలు లేక, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు బట్టలు లేక కొంచెం మనం తిరగ అయినా పిల్లల్ని మనము స్నానం చేసేటప్పుడు బట్టలు డ్రాయర్ లేకుండా బయటికి పంపించలేము. దిగంబరులుగా ఉండాల్సి వచ్చింది అంత పెద్ద వయసులో. ఇప్పుడు దిగంబరులు బయట తిరిగితే, ఎవరైనా పెద్దవాళ్ళు తిరిగితే ఏమనుకుంటారు, పిచ్చిళ్ళు అయితేనే అలా తిరిగి, అంటే వాళ్ళకు మనస్తత్వము మనసు మరి పని చేయదు కాబట్టి వాళ్ళు ఏం చేసేది, వాళ్ళు అలాంటి వారిని దగ్గర తీసుకోరు, అక్కున చేర్చుకోలేరు, వారి మనసు క్షీణించిపోతుంది. మరి దేవుడు మరి అలా దిగంబరులయ్యి ఉండేవారికి వాళ్ళ సిగ్గు అని తెలిసి చెట్ల చాటుకు పొదలకెళ్ళి పెద్ద పెద్ద ఆకులను ఇట్లా కచ్చడంలో చేసుకొని ఉండేవారు. దేవుడు యథాస్థితిగా సాయంత్రము వారిని పిలిస్తే టైంకి వచ్చింది అన్నట్టు, అదామా అదామా అని పిలిస్తే ఇప్పుడు భయపడి చెట్ల మధ్య ఆకుల మధ్య అని వెళ్ళి దాక్కుంటే, మేము దిగంబరులమై ఉన్నాము, నీ యొద్దకు మేము రాలేకపోయాము అంటే, నీవు దిగంబరు అని చెప్పుకున్నవాడు ఎవడు అని దేవుడు ఎమ్మటే సమాధానం ఇస్తాడు. ఆదాముని అడిగితే ఆదాము ఏం చెప్పాడంటే, ఇగో ఈ నా స్త్రీ నువ్వు నాకు సాటిగా సహకారిగా ఇచ్చిన ఈ స్త్రీ నాకు ఇచ్చింది, నేను తిన్నాను ఆ పండును అని చెప్పితే దేవుని కోపం వచ్చింది. కోపం వచ్చి ఎమ్మటే మరి ఎవరు చెప్పారు అవ్వని కూడా అడిగితే పాము తినమని చెప్పింది అని చెప్తే పాము కూడా దేవుడు శపించాడు. అప్పట్లో పాముకట రెక్కలు ఉన్నాయట, రెక్కలు లేకుండా చేసేసి నేల మట్టి నువ్వు తిని మరి నువ్వు తిందువు, నిన్ను మనుషులు తల మీద కొడతారు అని పామును కూడా శపించారు. నిజమే, పాము వస్తే మనం ఏడ కొడతాం? నడు మీద కొడితే మళ్ళీ బతికి వచ్చి కరుస్తుందని తల మీద కొట్టి చంపేస్తాం. బైబిల్ వాక్యంలోనే చెప్పబడింది, లిఖించబడింది. ఇక ఆదాముకి బయటికి వెళ్ళగొట్టి మరి ఆయనకు ఆ విధంగా చెప్పాడు, ప్రయాసపడి నువ్వు నీ పిల్లల కోసం నువ్వు కష్టపడదు అని. మరి స్త్రీకి కూడా చెప్పారు, నువ్వు ప్రయాసంతో నీ పిల్లల్ని కానీ నీ భర్త ఏందో నీకు వాంఛ కలుగునని చెప్పి అవ్వ కూడా చెప్పారు. ఇలా కష్టం చేసుకుంటూ ఆనాటి నుండి ఈనాటి వరకు అదే మానవునికి కష్టం. కష్టం లేకుండా మనం బ్రతుకుతామా? బ్రతకలేం. మనకంటూ దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, మనకంటూ ఒక పని చేసుకోవాలని దేవుడు చెప్పాడు. మన పని మనది ఏంటిదో అది గుర్తిరిగి చేసినప్పుడే ఆశీర్వాదం అనేది ఉంటుంది. ఇప్పుడు నాన్న అమ్మ నాన్న వాళ్ళు తల్లిదండ్రులుగా వారి స్థాయిలో వారి తాత నాయనమ్మ వారి కుటుంబంగా ఉన్నప్పుడు నా చదువు మధ్యలో పోయి చిన్నప్పుడే పోయింది కాబట్టి అన్ని పనులు చేసుకుంటూ వచ్చాడు, మనల్ని పోషించాడు. ఇక ఆయనకు దేవుడు కోరిక ఎంత మంచిగా తీర్చాడు చూడు. అమ్మకి ఆమె 7 చదివినా కానీ అప్పట్లో 7 చదివితే ఎంత గొప్ప జాబ్, ఊర్లలో ఏముంటాయి. వాళ్ళ అమ్మ మిషన్ కుట్టి నేర్పించింది, పంపించింది, మిషన్ కుట్టి బట్టలు కుట్టిందట. మన అమ్మకి మోటు పని, వరి కొయ్యడం, నాటు ఇలాంటి పనులు రావు, మిషన్ కుట్టేదట. నాన్నకు తాత నేర్పించాడు అన్ని పనులు, మూట కొట్టడం. ఇప్పుడు బావులు బోర్లు ఉన్నాయి కానీ అప్పుడు మూట కొట్టడం అలాంటివి ఉండేది. ఆయన కాలంలో ఒక్క బోరు ఏమో 2 బోర్లు అప్పుడు ఫస్ట్ కొత్తగా పడ్డాయట. అలా బోర్లు ఆయన కాలంలో కొత్త కొత్తగా ఉండేది. కానీ బోర్లు అవి చేసేది. దేవుడు మరి ఆయన హృదయ కోరిక తీర్చాడు, కష్టం చేశాడు. మనల్ని మనకు తెలివచ్చేంత వరకు, మరి నాకు గుర్తుకున్న వరకు నాన్న కష్టపడ్డాడు. చెట్లు నరికే పనికి వెళ్ళాడు, నాకు గుర్తుకుంది. పొలాన్ని పనులు చేశాడు, అది నాకు గుర్తుకుంది. ఆ తర్వాత నేను 10th basic అలా ఉన్న సమయంలో ఊర్లో నల్లాలు పెట్టే పనికి దేవుడు ఆయనని నియమించాడు, సెలెక్ట్ చేశారు. మరి దేవుడు ఆయనకిచ్చిన గొప్ప ఆధిక్యత. మరి అప్పట్లో ఇంటి 5 రూపాయలతో చేసిన పని ఇప్పుడు దేవుడు కొంత ఎక్కువ అమౌంట్ కాకపోయినాను మరి ఆయనకు గవర్నమెంట్ జీతంగా అమ్మ కూడా మరి 250 రూపాయల నుంచి చేసుకుంటూ వచ్చింది. ఇప్పుడు వారు ఒక రిటైర్డ్ అయ్యే స్టేజ్లో వచ్చారు. వారికి ఇప్పుడు వారు ఆశించింది వారు పొందారు. తర్వాత వాళ్ళు గవర్నమెంట్ జాబ్ పొందాలనే ఆలోచనలో వారి మనసులో ఉన్నది దేవుడి కోరిక తీర్చారు. మన హృదయ రహస్యంలో ఎరిగిన దేవుడు మన కోరికలు కూడా ఆయన తీరుస్తాడు. మరి నా చిన్నతనం నుండి నేను ఎగ్జామ్ పేపర్ మీద ప్రతి విషయంలో సిగ్నేచర్ వాల్యూ ఉండే జాబ్ కావాలని నేను తలంచేదానని. గెస్టెడ్ ఆఫీసర్, గెస్టెడ్ ఆఫీసర్. నిజమే, నా తలంపు నా కోరిక దేవుడు నెరవేరుస్తారని ఈ ఉదయకాల సమయంలో నన్ను బలపరుస్తూ వస్తూ ఉన్నాడు. మరి నీవు కూడా దేవుడు నిన్ను కూడా నిలబెట్టాలని నేను కూడా ఎన్నో ప్రయత్నాలు చేశాను. దేవుడు ఆ రైల్వే ఆర్ఆర్బికి అప్లై చేశాను, ఇంకా ఎగ్జామ్ కాలేదు. దేవుడు నిలబెట్టే దేవుడు, మన హృదయ రహస్యంలో ఎరిగి ఉన్న దేవుడు. మనుషులకి కనకబడకపోదు, మనుషులు చేయలేరు. మన కోరికలు మన తలంపులు ఆయన ఎరిగి ఉన్నాడు, ఆయన తీర్చేవాడుగా ఉంటాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి పిలిచాడు, కానీ అవమాన పాత్రలుగా పిలిచడానికి ఉండడానికి పిలవలేదు.
ఆయన బిడ్డల్ని తలగానే ఉంచుతాడట, తోకగా ఎప్పుడూ ఉంచడట. మనల్ని ఎక్కడ ఉంచాలో ఆయన ఉద్దేశంలో అక్కడనే ఉంచుతాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను బలపరిచిన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, విమోచకుడా, నీ చక్కటమైన మాటలు మాకు వినిపించావు ప్రభా, మమ్మల్ని బలపరిచావు ప్రభా. నిలబెట్టుటకు నువ్వు గొప్ప సామర్థ్యమైనందుకు వందనాలు దేవా. మా కన్నీటి రోదన నువ్వు ఆలకించినందుకు వందనాలు. తమ్ముడికి జవాబిస్తున్నందుకు స్తుతిస్తున్నాను. నన్ను కూడా గెస్టెడ్ ఆఫీసర్ చేయడానికి నిలబెడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి ఇంక నా కుటుంబాన్ని సంపూర్ణంగా రక్షించండి, రక్షణ ఆనందం పరిపూర్ణం చేయండి ప్రభా. ఈరోజు నీ మందిరానికి వెళ్ళాలి ప్రభా. మందిరం క్లీన్ చేయట్లో కృప దయచేయండి, వాక్యాలు రాపించట్లో దైవ సేవకునికి నీకు పరలోక జ్ఞానం దయచేయండి. వచ్చేవారిని సిద్ధపరచండి. 2వ తారీఖులో జరుగుతున్న మీటింగ్ను మహిమకరంగా జరుగుటకు సహాయపడండి. మందిర అక్కర వసతులన్నీ నీ మహిమవర్షంలో తీర్చుకుంటూ వస్తున్నందుకు వందనాలు ప్రభా. నా కుటుంబాన్ని మరలా నీ పాద సన్నిధిలో ఎత్తుపట్టి ప్రార్థిస్తూ రానికి సుఖమైన డెలివరీని అనుగ్రహించండి. పిల్లల్ని, అత్తమామ వారి కుటుంబాన్ని రక్షించండి. నిరంజ ఫ్యామిలీని కూడా నీ కృపలో భద్రపరచుకోండి. శోధన కీడపాయ నుండి కాపాడండి. ముఖ్యంగా పాప ఊబిలో చిక్కకుండా నీ దైవ భయం వారిలో ఉంచమని ప్రార్థిస్తూ పిల్లల భవిష్యత్తు బంగారు ప్రణాళిక నీ చిత్తమే వారి ఏలా జరిగించమని కోరుకుంటున్నాను. ఇంటి చుట్టూ నీ కంచె వేయండి. ఇరుగు పొరుగు తొల్లై గ్రామాన్ని రక్షించండి ప్రభా. ఇంతవరకు నువ్వు చేసిన మేలులను బట్టి స్తుతిస్తూ చేయబోయే మేలుల కోసం నీ పాద సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు దివ్యమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నా సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియల అనంతం నాశనమగునుగాక.